అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రాశి ఫలితాలు మేషం నుండి మీనం వరకు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీది ఏ రాశి వారి ఉంటారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొదటిగా మేషరాశి. మిత్రులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడతాయి. ప్రయాణాలలో మార్గ అవరోధాలు కలుగుతాయి. వ్యాపార ఉద్యోగాలలో ఒడిదుడుకులు తప్పవు. సంతాన ఆరోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. వృషభ రాశి ఫలితం. చేపట్టిన పనులలో శ్రమతో గాని పూర్తి కావు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ప్రత్యర్థుల నుంచి ఊహించని సమస్యలు కలుగుతాయి. వ్యాపార ఉద్యోగాలు సాదాసీదాగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. మిధున రాశి ఫలితం. వృత్తి వ్యాపారాలు ఉత్సాహవంతంగా సాగుతాయి. దూర ప్రాంతముల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. చేపట్టిన పనులు సజావుగా పూర్తి చేస్తారు. కర్కాటక రాశి ఫలితం. వ్యాపార ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. రుణదాతల నుంచి ఒత్తిడి అధికమవుతుంది. బంధువులతో విభేదాలు, మానసికంగా చికాకు వస్తాయి. సింహరాశి ఫలితం. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగాలలో సమస్యలు పరిష్కారమవుతాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యారాశి ఫలితం. పనులు కొన్ని వాయిదా పడతాయి. కుటుంబ సభ్యులతో అకారణ విభేదాలు కలుగుతాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతలు పెరుగుతాయి. దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలలో అధికారుల శ్రమతో అల్ప ఫలితాన్ని పొందుతారు. స్థిరాస్తి విభేదాలలో శిరోబాధలు తప్పవు. తులారాశి ఫలితం. వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుతాయి. రాజకీయ సంబంధిత సమావేశాలకు ఆహ్వానాలు అందుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. వృశ్చిక రాశి ఫలితం. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. చిన్ననాటి మిత్రుల కలుసుకొని కష్టసుఖాలు విచారిస్తారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. ధనుస్సు రాశి ఫలితం. సోదరులతో స్వల్ప విభేదాలు తప్పవు. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగాలకు అదనపు పనిభారం ఉంటుంది. ప్రయాణాలలో ఇబ్బందులు తప్పవు. వ్యవహారాలు శ్రమతో గాని పూర్తి కావు.
మకర రాశి ఫలితం. ఉద్యోగాలకు పని ఒత్తిడులు అధికమవుతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పనులలో ఆటంకాలు తప్పవు. భాగస్వామ్య వ్యాపారులు నత్తనడకన సాగుతాయి. కుంభరాశి ఫలితం. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అవసరానికి స్నేహితుల సహాయం పొందుతారు. జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీనరాశి ఫలితం. దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం కలుగుతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో ధన వ్యయం చేస్తారు. వ్యాపార విస్తీర్ణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయి.